New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. అయితే 16వ తారీఖు సెప్టెంబర్ 2025 నుండి 30వ తారీఖు సెప్టెంబర్ 2025 వరకు కూడా ఈ పక్షం అంటే 15 రోజులు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ముఖ్యంగా మొట్టమొదటి విషయం ఏంటంటే కనుక దేవీ శరన్నవరాత్రి మహోత్సవం సందర్భంగా మా పీఠంలో అంటే వెదురుపాక మా గాయత్రి పీఠంలో 22వ తారీఖు అంటే సెప్టెంబర్ 22వ తారీఖు సోమవారం నుంచి 2వ తారీఖు ఇంచుమించు దగ్గర దగ్గర 2వ తారీఖు అక్టోబర్ 2025 వరకు కూడా అంటే ఈ విజయదశమి గురువారం వరకు కూడా ఈ శరన్నవరాత్రముల సందర్భంగా మా పీఠంలో ఈ అమ్మవారికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి యాగం జరుగుతోంది. ముఖ్యంగా చండీ సహిత అద్భుతమైనటువంటి రుద్రయాగం చేయడం జరుగుతోంది. అయితే ఈ సందర్భంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి అమ్మవారికి మేలుకొలుపు, సుప్రభాతము, అమ్మవారికి అభ్యంగన స్నానము, అలాగే కుమారి పూజ, సువాసిని పూజ, గోపూజ కార్యక్రమాలు, ఎంతమంది ముత్తైదువులు వచ్చినా పీఠానికి అంతమంది చేత ఉచితంగా కుంకుమ పూజలు చేయించడము, శ్రీచక్రార్చన, నవావర్ణార్చన చేయడము, చండీ పారాయణ చేయడంతో పాటుగా గణపతి, లక్ష్మీ గణపతి, గాయత్రి, నవగ్రహ, రుద్ర, చండీ హోమాలు ఈ 10 రోజులు కూడా నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అలాగే సాయంకాలం ప్రదోషకాలంలో అమ్మవారికి బంగారు పుష్పాలతో పూజ చేయడం జరుగుతుంది. అలాగే ఊయల సేవ, దర్బారు సేవ, పవళింపు సేవ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అంతేకాదు ఈ నవరాత్రములో ఎన్ని వేల మంది వచ్చినా కూడా అందరికీ మా పీఠంలో ఉచితంగా అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు ఈ దసరా సందర్భంగా 10 రోజులు మా పీఠంలో అద్భుతంగా దేదీప్యమానంగా నిర్వర్తింపజేయడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమాలలో పాల్గొనాలి అన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, మీ పేర్లు, అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రనామాలతోటి ఈ నవరాత్రములు చేసే అన్ని రకాల పూజలు మీ గోత్రనామాలతో కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో పాల్గొనడానికి దక్షిణ ఎంత అయ్యానట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. ఇందులో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయి, ఎటువంటి సమస్యలైనా పోతాయి. చాలా అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాల్ని నమోదు చేయించుకోవాల్సిందిగా ముందుగానే తెలియజేస్తూ ఇక ఈ పక్షంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కొంచెం ఇబ్బందికరంగా కనపడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎవరిని పడితే వాళ్ళని తోలనాడడం, గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. ఇంటికి ఎవరైనా వచ్చినా గౌరవంగా మాట్లాడండి. మీరు వ్యాపారాలు చేసే చోట, ఉద్యోగాలు చేసే చోట ఇరుగు పొరుగు వారితోటి కూడా కొంచెం గొడవలు పెట్టుకోకుండా గౌరవంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మాట తీరు బాగోకపోవడం వల్ల సమస్యలు ఎక్కువైపోతుంటాయి ఈ యొక్క ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో.
అంచేత ఈ 15 రోజులు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక దూరంగా ఉన్నటువంటి శత్రువుల వల్ల నష్టం కనపడుతోంది కాబట్టి జాగ్రత్త. పరపురుష పరస్త్రీ వ్యామోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. చెడు పనులకి దూరంగా ఉండకపోతే కనుక ఇబ్బందులు పడతారు కాబట్టి చెడు పెట్టుబడులు, చెడు వ్యసనాలు, చెడు పనులకి దూరంగా ఉండాలి. అలాగే విచక్షణారాహిత్యంగా పెట్టే పెట్టుబడులు, ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు నష్టపరుస్తాయి. కష్టపడకుండా డబ్బులు రావాలని చేసేటటువంటి తప్పులు, అంటే షేర్లు, ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం, జోద ప్రక్రియలు, బెట్టింగ్లు, స్కాములు, వీటిల్లో కనుక దూరితే ఎక్కువగా నష్టపోతారు, జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులకి IT దాడులు, ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ ఇబ్బందులు, విజిలెన్స్ పరమైనటువంటి సమస్యలు కనపడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించిన, ముఖ్యంగా ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా స్వయంకృత అపరాధాల వల్ల ఉద్యోగ నష్టాలు ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు బాధ్యతగా చేయాలి. నోరు జారడం కానీ, మాట జారడం కానీ, గొడవలు పెట్టుకోవడం కానీ, వివాదాలు కానీ ఈ 15 రోజులు అసలు పనిచేయదు. ఇక శారీరక కోరికలు బాగా పెరిగిపోతాయి, జాగ్రత్త. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించే పరిస్థితి కనపడుతోంది. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, అనుకున్నంత ఎదుగుదల లేకపోవడం కనపడుతోంది. అలాగే ఎక్కడైనా పెట్టుబడులు పెట్టినా లేదా ఇన్సూరెన్స్ పాలసీలు కట్టినా, వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాపారాల్లో క్రయ విక్రయాలు కూడా నష్టాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ అసలు మంచిది కాదు. ఈ 15 రోజులు కూడా మీకు డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఎన్ఆర్ఐలు అంటే ఉత్తర దేశాల్లో ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగపరంగా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతోంది. వివాహం విషయంలో కూడా అంతే, కుదిరినట్టే కుదిరి ఆగిపోవడాలు, ప్రేమించిన వాళ్ళతో వివాహాలు జరగకపోవడాలు, ఇష్టమైన వ్యక్తులతో వివాహాలు దూరం అవ్వడాలు కనపడుతున్నాయి. ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు జరిగి విడిపోయేదాకా వెళ్ళే పరిస్థితులు కనపడుతున్నాయి. సమయానికి నిద్రాహారాలు లేకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య చికాకులు, గొడవలు కనపడుతున్నాయి. అలాగే వ్యసనపరులకి, మద్యపాన ధూమపాన వ్యసనపరులకి అనార్థానికి గురయ్యే పరిస్థితి కనపడుతుంది. ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని బాగా ప్రేమించే వారి పట్ల, అభిమానించే వారి పట్ల కోపతాపావేశాలు మాత్రం మంచిది కాదు. చెడు స్నేహితుల వల్ల కూడా పాడయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పరస్త్రీ పురుష వ్యామోహాలు, జోద ప్రక్రియలు వీటి ఖచ్చితంగా దూరంగా ఉండాలి. అనవసరమైన పనులు చేయడం వల్ల టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి టైం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఇంకా నిద్ర సరిపోకపోవడం వల్ల కూడా కొంచెం స్ట్రెస్కి గురవుతుంటారు కాబట్టి ప్రశాంతంగా పడుకోండి. రాత్రి మాటలు సెల్ ఫోన్ చూడడానికి తగ్గించండి. ఇక విద్యార్థులు కూడా ఇష్టం లేని చదువు చదవడం కానీ, ఏకాగ్రత లేకపోవడం కానీ, మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవ్వకపోవడం, అనుకున్నంత మార్కులు రాకపోవడం, పరీక్షా ఉత్తీర్ణతలు తగ్గడం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగిని ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు కనపడుతున్నాయి, మానసిక స్పర్ధలు కనపడుతున్నాయి, ఉద్యోగ నష్టాలు ఉన్నాయి, జాగ్రత్త. స్త్రీలకి కొత్త పరిచయాలు ఏర్పడడం వల్ల ఇబ్బందులు, అనవసరమైన వ్యక్తులతో కొన్ని రకాల వ్యవహారాలు జరపడం సమస్యలు కనపడుతున్నాయి, నమ్మక ద్రోహాలు ఉన్నాయి, జాగ్రత్త. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా నష్టాలు చవి చూసే పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు కనపడుతున్నాయి, డబ్బులు రొటేషన్ ఒక ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని, ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ.